నమస్కారం ప్రజలారా. నిన్న విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణంలో విచారణకు హాజరవడం జరిగింది. ఆయన్ని ఏం ప్రశ్నలు అడిగినారు, ఏంది కథ ఏందని ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం ఏందో దీన్ని ఒక మనం కూడా ఒక పరిశీలన చేద్దాం. ఎందుకంటే విజయసాయిరెడ్డి గతంలో మన పార్టీలోనే ఉన్నాడు, బయటికి పోయినాడు, ఓకే, అది వేరే సంగతి. ప్రస్తుతం అయితే ఆయన ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నాడు, మరి అన్నను ఏమన్నా మింగబెట్టే పనులా ఎట్టా అనేది ఒకసారి చూద్దాం. ఆనాడు లిక్కర్ పాలసీలపై జరిగిన 2 సమావేశాలకు వెళ్ళాను. హైదరాబాద్, విజయవాడలో జరిగిన ఈ భేటీల్లో రాజ్ కసిన్ రెడ్డి, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి ఇంకొకరు పాల్గొన్నారు. ముడుపుల విషయంలో నాకు తెలియదు, కానీ వ్యాపారానికి అప్పు కావాలంటే వారిద్దరికీ అరబిందో శరత్ చంద్రారెడ్డికి చెప్పి 100 కోట్లు ఇప్పించా. మనం ఇన్ని రోజుల నుంచి పార్టీకి పనిచేస్తున్నామే, ఒక రూపాయి బిల్లు ఇచ్చినారా మనక, 100 కోట్లు అప్పు ఇప్పించినా అంట. అప్పులు పాలయ్యి నాశనం అయిపోయినామేడ. ఏదో సరే, ఓకే. విజయసాయిరెడ్డి ముందస్తు బెయిల్ ఇవ్వండి, అరెస్ట్ నుంచి కాపాడండి, దర్యాప్తుకు సహకరిస్తా, కోరినప్పుడు అందుబాటులో ఉంటా, హైకోర్టులో కసిరెడ్డి పిటిషన్ వేశాడు. ఓకే, వాళ్ళ ఆయన కసిరెడ్డి వాళ్ళ ఆయన ఏం మాట్లాడినాడో చూద్దాం. మీ అబ్బాయిని రమ్మనండి, విచారణకు సహకరిస్తే మీకేం మంచిది. రాజ్ కసిరెడ్డి తండ్రి సిట్టు సూచన, తండ్రికి సిట్టు సూచన, కొడుకు ఆచూకీ తెలియదన్న ఉపేందర్ రెడ్డి చివరికి తాను వంతు ప్రయత్నం చేస్తానని వెల్లడి. ఓకే, ఇప్పుడు చూద్దాం అసలు కథ ఏందనేది. సూత్రధారి కసిరెడ్డి, సూత్రధారి జగనన్నే. ఈ కసిరెడ్డి ఎవరైతే ఉంటారో కసిరెడ్డి కేవలం కసిరెడ్డి బొమ్మను ఆడ ముందు పక్క పెట్టి వెనక నుంచి ఆట ఆడిచ్చింది ఎవరు? మిథున్ రెడ్డి, జగనన్న, వీళ్ళిద్దరే ఇక్కడ ఆడిచ్చింది. సూత్రధారి ఎవరు? అన్నకు తెలియకుండా ఎన్ని జరుగుతాయా, అవుతాయా? చేసే ధైర్యం ఉందా? చేసే సాహసం చేస్తారా? చూద్దాం. ఆయన తోడల్లుడు లిక్కర్ నెట్వర్క్ నడిపాడు, స్కామ్లో బిగ్ బాస్ ఉన్నది లేనిది తెలియదు విజయసాయి రెడ్డి. అదేవిధంగా వ్యాపారం చేసుకుంటామంటే అరవిందోకు చెప్పి కసిరెడ్డి మిథున్ రెడ్డికి 100 కోట్లు అప్పుగా ఇప్పించా, నాడు ప్రోత్సహించినందుకు బాధపడుతున్నా. హైదరాబాద్, విజయవాడలో లిక్కర్ సమావేశాలు హాజరైన మిథున్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి. ముడుపుల విషయంలో నేను చెప్పలేను, సిట్కో అంతా చెప్పేశా, పిలిస్తే మళ్ళీ వస్తానని చెప్పా, మీడియాకు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వెల్లడి. ఇప్పుడు ఏంటంటే విజయసాయిరెడ్డి కేవలమే కాదు, విజయసాయిరెడ్డి ప్రధానంగా ఫస్ట్ రాజారెడ్డి గారి కానించి విజయసాయిరెడ్డితో మనకు సంబంధాలు ఉన్నాయి. జగనన్న విజయసాయిరెడ్డిని పక్కన పెట్టినాడా పక్కన పెట్టలేదా అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నేనేం చెప్తానంటే ఈయన సిట్టు వాళ్ళకి ఏమి చెప్పినాడో, వాళ్ళు ఏమి విన్నారో, జగనన్నకు సంబంధించి ఏం ప్రశ్నలు వేశారో, మరి దాన్ని రాష్ట్ర ప్రజలకు ఏమి అర్థమవుతుందో, మరి అన్న ముందుగానే 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడే, మరి ఇటాటి అన్నీ కూడా బయటకు లోడు ఏమన్నా అన్న కిందకి ఏమన్నా నీళ్ళు వచ్చాయా, సరే, దాంట్లో ఏ తప్పు చేయకంటే ఏమీ చేయకుండా ఉంటే ముందస్తు బెయిల్ వేయండి, అరెస్ట్ నుంచి కాపాడండి అని కసిరెడ్డి ఎందుకు చెప్తాడు? మరి మిథున్ రెడ్డి విచారణకు హాజరు కామన్నారు, మరి మిథున్ రెడ్డి పోయి ఏం చెప్తాడు? ఈ అన్నీ కలిపి ఏమన్నా అన్న కొత్త కిందకి ఏమన్నా నీళ్ళు వచ్చాయా ఏందనేది మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. నేను ఒకటే తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి కేసులు, ఇటువంటి విచారణలు అన్న జైలుకు పోయినా ఏది ఏమైనప్పటికీ మనం ఖచ్చితంగా అన్నను ముఖ్యమంత్రిని చేసుకొని మళ్ళా మనం ఈ కండువా భుజాన్ని వేసుకొని తిరిగేదాకా సీమరాజా పోరాటం ఆగదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ నమస్కారం.